ఓం నమ shivayanamahaom. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి పోదాం. శనీశ్వరుడు గురువు బాగా అనుకూలంగా ఉన్న కారణంగా ఎనిమిది రాసుల వారు ఎటువంటి దుర్భర పరిస్థితులుకి లేకుండా మంచిగా కోలుకుంటారు. ఈ కొత్త సంవత్సరం కొత్త జీవితం ప్రారంభించడానికి మంచి అవకాశం ఉంది. ఆర్థికంగా చితికిపోయినా, అప్పులు పాలైపోయినా, ఉద్యోగాలు కోల్పోయినా, కూడు గుడ్డ గూడుకు ఠికానా లేకపోయినా వారు సమీప భవిష్యత్తులో బాగా కోలుకోవడం జరుగుతుంది. పేదలు, కష్టజీవులు, బడుగు వర్గాలు వంటి వారికి కారకుడు ప్రతినిధి అయిన శనీశ్వరుడు బలంగా ఉన్నందువల్ల ఈ వర్గాలకు ఈ గ్రహం అన్ని విధాలుగాను చేయూతనివ్వడం జరుగుతుంది. ఈ జనవరి నుంచి మంచి అవకాశాలు మీకు అనుకూలంగా సమయం ప్రారంభమైంది. మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, సింహం, కన్య, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభరాశుల వారికి చెందిన ఈ వర్గాలకు బాగా కోలుకొని మళ్ళీ కొత్త జీవితం ప్రారంభించడానికి వీలైన కాలం ప్రారంభమైంది. మేషరాశి వారికి ఈ రాశి వారు ఎటువంటి దుర్భర పరిస్థితుల్లో ఉన్నా, ఏ విధమైన కష్ట నష్టాల్లో ఉన్నా కొంత ప్రయత్నపూర్వకంగా, కొత్త ప్రయత్నంగా క్రమంగా పైకి రావడానికి, తమ కాళ్ళ మీద తాము నిలబడడానికి అవకాశం ఉంది. ముందుగా ఆర్థిక పరిస్థితి చక్కబడడానికి మార్గం లభిస్తుంది. సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే సూచనలు కూడా ఉన్నాయి. ఆరోగ్యంలో మార్పు రావడం ప్రారంభం అవుతుంది. సరైన వైద్యుడు, సరైన చికిత్స అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. మీరు పరిస్థితి సరిగా లేకుండా ఇది వరకు ఉన్నా ఇప్పుడు ఈ శని వల్ల, దీనికి ఇప్పుడుండే పరిస్థితికి గు శనీశ్వరుడు గురువు వల్ల మీకు మంచి అవకాశాలు ఈ సంవత్సరం మీకున్నాయి. ఇక వృషభ రాశి వారికి, ఈ రాశి వారికి శనీశ్వరుడు ఉద్యోగ స్థానాల్లో స్వస్థానంలో ప్రస్తుతం బాగా అనుకూలంగా ఉన్నందువల్ల జీవితంలో అకారణంగా కర్మఫలంగా తలెత్తిన సమస్యలు నుంచి క్రమంగా విముక్తి లభిస్తూ ఉంటుంది. ముందుగా ఆర్థిక సమస్యల నుంచి మెల్లమెల్లగా ఉపశమనం లభిస్తుంది. అంచనాలకు మించిన ఉద్యోగం లభిస్తుంది. కొందరు స్నేహితుల అండదండలతో పరిస్థితుల్లో మార్పు వస్తుంది. తల్లిదండ్రులు, తోబుట్టువుల నుంచి కూడా మీకు బాగా ఆదరణ పెరిగి జీవితం ఆశాజనకంగా మారుతుంది. సింహరాశి వారికి ఈ రాశికి శనీశ్వరుడు సప్తమ స్థానంలో ఉండటం వల్ల శశిమహాపురుష యోగం ఏర్పడింది మీకు. భాగ్యస్థానంలో గురు సంచారం కూడా ఈ రాశి వారికి బాగా అనుకూలంగా ఉంది. అందువల్ల ఎటువంటి దుర్భర పరిస్థితుల్లో ఉన్న ఈ ఏడాది అతి సమీప భవిష్యత్తుల్లో బాగా కోలుకొని తమ కాళ్ళ మీద తాము నిలబడడం జరుగుతుంది.
ఈ రాశి వారు కొద్ది ప్రయత్నంతో తమ పరిస్థితులను మార్చుకోవడానికి అవకాశాలు మార్పు ఉంటుంది. మీకు ముందుకు పోవడానికి మంచి అవకాశం. ముందుగా ఆర్థికపరమైన ఆధారం బాగా దొరుకుతుంది. కన్యా రాశి వారికి ఈ రాశికి ఆరవ స్థానంలో శనీశ్వరుడి సంచారం వల్ల ఎటువంటి దుర్భర దయనీయ పరిస్థితి నుంచైనా బయటపడడం జరుగుతుంది. ఆర్థిక ఆధారం దొరకడంతో పాటు ఉద్యోగం లభించడానికి బాగా అవకాశం ఉంది. ఆస్తి సంబంధమైన వివాదం తొలగిపోయి ఆర్థిక పురోగతికి అవకాశం ఏర్పడుతుంది. కొందరు బంధుమిత్రుల సహాయంతో క్రమంగా నిలదొక్కుకోవడం ప్రారంభమవుతుంది. అనారోగ్య సమస్యల నుంచి, మానసిక ఒత్తిడి నుంచి విముక్తి లభిస్తుంది. వృశ్చిక రాశి వారికి ఈ రాశికి చతుర్థ కేంద్రంలో శని సంచారం వల్ల శశమహాపురుష యోగం పట్టింది. అట్టడుగు పరిస్థితి నుంచి ఈ రాశి వారు పైకి రావడం తప్పకుండా జరుగుతుంది. ఆస్తి వివాదాలు లేదా ఇతర వివాదాల్లో కోర్టు చుట్టూ తిరగాల్సిన పరిస్థితి తప్పుతుంది. కొద్దిగా ఆస్తి కలిసి వస్తుంది. గృహ వాహన సంబంధమైన సమస్యలు పరిష్కారం అవుతాయి. తల్లిదండ్రుల నుంచి అన్ని విధాలుగాను సహాయం అందుతుంది. ఆరోగ్యం చక్కబడుతుంది. కొద్ది ప్రయత్నంతో ఉద్యోగం లభిస్తుంది. మీకు అన్ని విధాల సౌకర్యం ఉన్న ఈ సంవత్సరం నూతన సంవత్సరంలో మీకు అన్నీ చక్కదిద్దుకోవచ్చు. ఇక ధనుసు రాశి వారికి ఈ రాశి వారికి శనీశ్వరుడితో పాటు గురువు కూడా బాగా అనుకూలంగా ఉన్నందువల్ల కొద్దిపాటి ప్రయత్నం చేసిన అత్యధిక సానుకూల ఫలితాలు అనుభవానికి వస్తాయి. ఆర్థిక పరిస్థితి చాలా వేగంగా మెరుగుపడుతుంది. తప్పకుండా మంచి ఉద్యోగం లభిస్తుంది. అనారోగ్యానికి సంబంధించిన సరైన వైద్యుడు కానీ సరైన చికిత్స కానీ అందుబాటులోకి వస్తుంది. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ఈ సంవత్సరం మీకు తోబట్టువులతో సఖ్యత పెరిగి వారి నుంచి సహాయం మీకు ఎంతగానో లభ్యత పొందుతుంది. ఇక మకర రాశి వారికి ఈ రాశి వారికి ధనస్థానంలో ధనాధిపతి శని సంచారం వల్ల తప్పకుండా ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం వల్ల మీకు మంచి ఉన్నత స్థాయికి వస్తారు. కొద్ది కాలంలోనే ఆర్థిక స్థిరత్వం కూడా లభిస్తుంది. ఆదాయ మార్గాలు వృద్ధి చెందుతాయి. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. చిన్నపాటి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. బంధుమిత్రుల్లో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మాటకు చేతకు విలువ ఏర్పడుతుంది. ఎటువంటి అట్టడుగు స్థితిలో ఉన్నప్పటికీ ఇతరుల నుంచి చేయూత మీకు మంచిగా లభిస్తుంది. కుంభం రాశి వారికి ఈ రాశిలో శనీశ్వరుడు సంచారం చేస్తున్నందువల్ల ఈ రాశి వారికి కూడా శశమహాపురుష యోగం ఏర్పడింది. ఎటువంటి దుర్భర పరిస్థితుల నుంచైనా బయటపడడానికి ఇది మీకు మంచి దోహదం చేస్తుంది. సొంత ఊర్లోనే ఉద్యోగం రావడం, ఆర్థికంగా సంతృప్తికరమైన జీవితం ఏర్పడుతుంది. మీకు కొందరు మిత్రుల నుంచి అన్ని వివాదాలుగాను సహాయం అందుతుంది. కొద్దిపాటి ప్రయత్నంతో ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. కొన్ని వ్యక్తిగత సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది. ఎట్టకేలకు మీకు ఈ సంవత్సరం ఉన్నత స్థాయిలోకి రావడానికి మంచి మార్గం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.